మనం ఏమనుకుంటామంటే కృపావాక్యము బోధించే ప్రతి వ్యక్తి కూడా పాపానికి లైసెన్స్ ఇస్తున్నాడు అని అనుకుంటారు. కానీ నిజముగా నేను తెలుసుకున్నది ఏంటంటే, నాకు దేవుడు బయలుపరిచింది ఏంటంటే, ఎవరైతే కృపావాక్యం ఎక్కువగా బోధిస్తారో వాళ్ళే మరి బహుపరిశుద్ధంగా జీవించగలిగే సామర్థ్యము వారికే ఉంటుంది. వారే మనుషులను కూడా పరిశుద్ధతలోకి నడిపించడానికి కూడా వారికి సామర్థ్యం ఉంటుందంట. హల్లెలూయా. వారు సహాయం చేస్తున్నారంట. హల్లెలూయా. ఎప్పుడైతే కృప గురించి వారు బోధిస్తారో. మరి అందుకనే మనము మనుషులను ధర్మశాస్త్రము నుండి విడిపించి కృప క్రిందికి తీసుకురావాలని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడండి. హల్లెలూయా. మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, మనము ప్రజలకు దేవుని ప్రేమ, క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించినప్పుడు, దేవుని యొక్క మంచితనాన్ని మనం ఎప్పుడైతే, దేవుని ప్రేమను మనం ఎప్పుడైతే మనుషులకు తెలియజేస్తామో, ఉచితముగా మనకు శిలువయాగము ద్వారా మనల్ని నీతిమంతులుగా చేశాడు, మనము ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా చేయబడ్డాము అని ఎప్పుడైతే మనము ప్రజలకు బోధిస్తామో, అప్పుడు వారు ఆ ధర్మశాస్త్రము నుండి విడిపింపబడి కృప క్రిందికి వస్తారంట. హల్లెలూయా. ఎప్పుడైతే వారు కృప క్రిందికి వస్తారో అప్పుడు వారి మీద పాపం ప్రభుత్వం చేయదు. వారిలో ఉన్న కృప వారిని పరిశుద్ధంగా జీవించడానికి వారి సహాయం చేస్తాడంట, ఆయన బోధిస్తాడంట. హల్లెలూయా. మనుషులకు క్రీస్తు ప్రేమ గురించి తెలిపినప్పుడు, మనం కృప క్రిందికి తీసుకొచ్చినప్పుడు కృపనే వారికి బోధిస్తుందంట. మన యొక్క తెలివితేటల వలన, మన యొక్క సామర్థ్యం, మన యొక్క జ్ఞానముతో వారికి మంచి చెడ్డలు బోధించడం కాదు, కానీ కృప వారిలో నుండి వారికి బోధించడం మొదలు పెడుతుందంట కృప. హల్లెలూయా. కృప పరిశుద్ధాత్మ దేవుడు. సో వాళ్ళలో పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వాళ్ళు యేసు ప్రేమను తెలుసుకుంటారో పరిశుద్ధాత్మనే వారికి సమస్తము బోధిస్తాడంట. హల్లెలూయా. సమస్తము ఈ లోకములో ఎలా స్వస్థ బుద్ధితో బతకాలి, ఎలా నీతితో బతకాలి, ఎలా మనము ఈ లోక సంబంధమైన దురాశలను విసర్జించాలి, స్వస్థ బుద్ధితో ఎలా జీవించాలి అనేది కృప వారికి బోధిస్తుంది, మనకు బోధిస్తుందంట. హల్లెలూయా. ఈ విధంగా మనము పరిశుద్ధమైన జీవితాన్ని ఆ జీవించడానికి కృప సహాయం చేస్తుంది మనకు. కాబట్టి కృపావాక్యము ఎప్పుడు కూడా మనల్ని పాపం చేయడానికి ప్రోత్సహించదు, కానీ ఇంకా మనల్ని పరిశుద్ధతలోకి నడిపిస్తుందంట. హల్లెలూయా. దేవుడు అన్నాడు కదా, నేను ఆదరణకర్త పంపిస్తాను, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, ఆయన సమస్తము మీకు బోధిస్తాడు అని చెప్పాడు కదా యేసు ప్రభు వారు. సో కృప మనలోకి మనలో ఉండి మనతో మనకు బోధిస్తాడంట. హల్లెలూయా. అందుకే మనము మనుషులందరినీ కూడా మరి ధర్మశాస్త్రము నుండి విడిపించి కృప క్రిందికి మనము తీసుకొని రావాలి. హల్లెలూయా. ఇది దేవుడు మనకిచ్చిన ప్రణాళిక. చాలా మంది బోధకులను నేను గమనిస్తాను, మరి వారు ధర్మశాస్త్రంను బోధిస్తూ ఉంటారు, మరి కృపను కూడా బోధిస్తూ ఉంటారు. కృపవాక్యాన్ని తప్ప అన్అడల్ట్రేటెడ్ గాస్పెల్ని ప్రీచ్ చేయాలి అంటే మనము కొంచెము ధర్మశాస్త్రము కూడా లేకుండా సంపూర్ణమైన దేవుని ప్రేమనే మనము బోధించాలి అనేది నేను తెలుసుకున్నానండి. ఎప్పుడైతే మనము విశ్వాసముతో, అంటే మన మనసుతో ఆలోచించకుండా ఎప్పుడైనా కూడా కృప మీద ఆధారపడతామో, కృప మనలో కార్యం చేస్తాడంట. హల్లెలూయా. కృప అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేస్తాడంట. హల్లెలూయా. సో ఆయన మనుషులను అంచెలంచెలుగా మహిమ నుండి అధిక మహిమలోకి, పరిశుద్ధతలోకి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనము కృప గురించి బోధిస్తామో కృప వారికి బోధిస్తుందంట. ఎలా మనం నీతితో, భక్తితో మరి ఇహ సంబంధమైన లోక ఆశలను, దురాశలను విసర్జించడం కృప వారికి బోధిస్తుందంట. భక్తితో ఎలా ఈ లోకంలో జీవించాలి. సో అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగులో ఏం రాయబడి ఉంది అంటే, సో రోమీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగులో చదివితే ఏమని రాయబడి ఉందంటే, మీ మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. సో మన పని ఏంటి? మనం మనుషులను కృప క్రిందికి తేవడం. మరి కృప పని ఏంటి అని అంటే వారికి ఈ లోకంలో ఇహ సంబంధమైన దురాశలను విసర్జించడానికి, నీతితోనూ భక్తితోనూ మరి ఈ లోకంలో జీవించడానికి కృప బోధిస్తుందంట. హల్లెలూయా. సో అందుకనే మనము విశ్వాసముతో కృపావాక్యాన్ని మనం బోధించాలి అండి. హల్లెలూయా. విశ్వాసముతో దేవుడు చేసిన శిల్వ యాగాన్ని బోధించాలి. ఎందుకంటే క్రీస్తు యొక్క శిల్వ యాగము నశించు వారికి వెర్రితనము, కానీ మనకైతే దేవుని శక్తి అయి ఉన్నది. హల్లెలూయా. సో మనము చాలా మందికి ఎలా క్రీస్తు వాక్యాన్ని క్రీస్తు వాక్యాన్ని మనం ఎప్పుడైతే కృపావాక్యాన్ని ఎంతగా వింటామో ఎలా మనము పరిశుద్ధపరచబడతామని మన మనసుకు అర్థం కాదు, కానీ మనలో ఉన్న కృపకు సాధ్యమంట మనల్ని పరిశుద్ధపరచడానికి. హల్లెలూయా.